నమస్తే నా పెద్దప్పు సునీత నేను చాలా రోజులైతుంది వీడియోలలోకి రాక ఫస్ట్ టైం వస్తున్నాను చాలా రోజులు గ్యాప్ తీసుకున్నాను మీ అమ్మ కోసం వచ్చాను నా పెద్ద సునీత మీ అందరికి తెలుసు అది ఎంఆర్పిఎం మహిళా రక్షణ పోరాట మండలి అధ్యక్షురాలని మాట్లాడుతున్నా నేను ఈ తల్లి నా దగ్గరకు వచ్చింది నన్ను నా కొడుకు కోడలు మరి చూడట్లేదమ్మా నాకు సపోర్ట్ చేయ తల్లి అని నా దగ్గరకు వచ్చింది నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చింది నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను నేను జీఎం గారు కూడా అదే చెప్తున్నాను ఉన్న రైల్వే అధికారులకు కూడా అదే చెప్తున్నాను సార్ మీ దగ్గరికి ఏదైనా ఇలాంటి దృష్టి మీ దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం చర్య తీసుకోండి ఇలాంటి వాటి మీద కొంచెం దృష్టి పెట్టండి నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటున్నాను ఇలాంటి తలులకు మరి అన్యాయం చేయకుండా చూడండి కన్న తల్లిని అన్యాయం చేసిన వాడు చరిత్రలో ఏడు బాగుపడ్డట్టు మరి వీళ్ళ కొడుకు మీద శ్రీనివాస్ పి శ్రీనివాస్ బి శ్రీనివాస్ మీద చర్య తీసుకోవాలి మా మహిళా అందరు సపోర్ట్ చేస్తున్నారు మేము ఖచ్చితంగా ఇది మీడియా పరికంగానే చెప్తున్నాం మీకు అందరికీ ఆయన మీద యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ఇది భారీ ఎత్తున ఇంకా మహిళా సంఘాలందరు బయటకు వస్తారు రుద్రాశ్రమం నుంచి కూడా చాలా మంది రుద్దురు వస్తారు ప్రతి ఆశ్రమంకి మేము పంపిస్తాము ఈ వీడియోలన్నీ వాళ్ళందరూ వచ్చి మరి ఇక్కడనే రైలు నిల్యం కాడ పెద్ద ధర్నా కూడా అవుతుంది కొంచెం మీరు దృష్టి పెట్టి చర్య తీసుకొని మరి అలా కొడుకు తోటి మాట్లాడిపిస్తారా మరి ఏం చేస్తారో తల్లి అయితే అంటుంది నా డ్యూటీ నన్ను చూడనప్పుడు నా డ్యూటీ ఇయ్యను నా డ్యూటీ నాకు ఇచ్చేసి అలాగే నా భర్త నాకు ఇచ్చిన డ్యూటీ నన్ను చూస్తాడు ఫ్యూచర్ లో నేను సచ్చదాక నన్ను చూస్తాడని చెప్పి నేను నా కొడుకు గీసే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇంతవరకు మరి తల్లిని చూడట్లేదు అని అంటున్నారు ఆరోగ్యం బాగాలేదు రోడ్డు మీద ఉన్నది మా మా పార్శిపుట్ట ఇలాకల్నే కిరాయికి ఉన్నది తల్లి నా దగ్గరకు వచ్చింది మేము అక్కడే పెట్టాము మా దగ్గరనే ఉన్నది తల్లి మరి ఎందుకు చూడడు అనేది మేము ప్రశ్నిస్తున్నాం ఆయనని ఆయన వచ్చి మాకు సమాధానం చెప్పాలి సార్ జిఎం గారు కొంచెం మీరు దృష్టి పెట్టండి మాతో కూడా కొంచెం మాట్లాడండి మీ మీ అమూల్యమైన టైం ఒక పది నిమిషాలు మాకు ఇస్తే మేము రేపు వచ్చి మిమ్మల్ని కలిసి మాట్లాడాలనుకుంటున్నాము ప్లీజ్ ఇలాంటి వాటి మీద కొంచెం చర్య తీసుకోండి మేము మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము ఖచ్చితంగా మాత్రం అలా కొడుకుని మాత్రం ఇడిసేదే లేదు ఎవరెవరు ఈమెతోటి తప్పుడు కేసులు పెట్టించి తప్పుడుగా మీద అన్ని విధాలు ఏం చేసిర్రో వాళ్ళందరినీ బయటకు తీసుకొస్తాము మరి ఎవరెవరి తప్పుగా చేసి వాళ్ళందరినీ బయటకు తీస్తాము మేము నాకు ఇప్పుడే వచ్చింది కాబట్టి నేను మాత్రం దీన్ని మాత్రం వదిలేదే లేదు నేను ఖచ్చితంగా ఈ అమ్మకు న్యాయం చేసే తీరుతాను నమస్తే సార్ అందరికీ నమస్కారాలు జిఎం సార్ మీ అందరికి నమస్కారాలు నా భర్త బీ కృష్ణ నా భర్త డ్యూటీ నా శ్రీనివాస్ కు ఇప్పించిన నా పేరు విజయలక్ష్మి నన్ను పద్దెనిమిది ఏళ్ళ నుంచి చూస్తే లేడు నేను హాస్పిటల్ ఉంటే కూడా కోడలు కొడుకు చూడలేదు నన్ను చూడలేదు రైల్వే క్వార్టర్స్ ఉంటే కూడా కోడలు కొడుకు వెలుగొట్టేసి నా బతుకు ఇప్పుడు రోడ్డు మీద ఉండేది నా ఆరోగ్యం బాగలేదు మీరు దయచేసి నాకు మీరు చేయండి మీరు నా డ్యూటీ నాకు ఇయ్యదు నన్ను చూడనప్పుడు నా డ్యూటీ వద్దు నా డ్యూటీ నాకు ఇచ్చేయండి చెప్తున్నా మీకు దయచేసి చెప్తున్నాను నేను నన్ను రోడ్డు మీద వదిలిపెట్టిండు పద్దెనిమిది ఏళ్ళ నుంచి అయినప్పుడు పిల్లలైనా కూడా నాకు అని వాళ్ళకు తెలియదు ఇప్పటి వరకు తెలియదు నన్ను హాస్పిటల్లో కూడా నాకు అన్నం పెట్టలేదు కొడుకు కొడులు చూడలేదు నాకు రైల్వే కోటే నిలబెట్టిండ్రు నాకు చూస్తలేరు పద్దెనిమిది ఏళ్ళ నుంచి నా డ్యూటీ నాకు ఇండి మీకు దయచేసి చెప్తున్నా నాకు చెయ్యండి మీరు మీకు దయచేసి చెప్తున్నాను